హాయ్ దోస్తులు, ప్రజెంట్ ఒక వార్త మా దగ్గర చాలా చక్కర్లు కొడుతుంది. అదేంటిదంటే సంక్రాంతి అంట కీడుతో వచ్చిందంట. దాన్ని పోగొట్టుకోవడానికి ఒక్క కొడుకున్న తల్లి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, అంతకన్నా ఎక్కువ కొడుకులు ఉన్న తల్లులను ఐదుగురిని, 9 మందిని, 11 మందిని వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకు తోచినంత ఇవ్వమని, డబ్బులు ఇవ్వమని అడుక్కోవాలంట. అవి 5 రూపాయలు కానీ, 9 రూపాయలు కానీ, 11 రూపాయలు, 21 రూపాయలు, అంతకన్నా ఎక్కువ వాళ్ళ స్తోమతను బట్టి ఇవ్వమని అడగాలంట. అట్లా కలెక్ట్ చేసుకున్న డబ్బులకు ఇంకా కొన్ని యాడ్ చేసుకొని 5 తీర్ల గాజులను వేసుకోవాలంట ఒక కొడుకున్న తల్లి. అట్లా వేసుకోవడం వల్ల ఈ దోషం అనేది పోతుందని ఇక్కడ చాలామంది చెప్పుకుంటున్నారు. అందులో నిజం ఎంత ఉన్నదో నాకైతే తెలియదు, కానీ అది ఒక సెంటిమెంట్ లాగా ఫీల్ అయ్యి అందరూ ఇదే పని చేస్తున్నారు. ఈ కొన్ని రోజుల ముందు చీరలు కొనుక్కొని కట్టుకోవాలని ఉగాదికి అని చెప్పిళ్ళు. ఒకరోజు ఒకసారి మళ్ళీ గాజులు కొనుక్కోవాలని చెప్పిళ్ళు. మళ్ళీ ఇప్పుడు కూడా గాజులు కొనుక్కోవాలని చెప్తున్నారు. మీ దగ్గర ఇట్లాంటివి నడుస్తున్నాయా? నడిస్తే అది నిజమా అబద్ధమా? మీరు ఏమని ఫీల్ అవుతున్నారో కామెంట్ చేయండి. Like, share, subscribe.